బాలు బాలు, ఒరే సక్సెస్ రా, గ్రాండ్ సక్సెస్ రా. ఒరే సాయంత్రం నాకు పార్టీ ఇవ్వాలి, ఆయాసం వస్తుంది, ముందు కూల్ డ్రింక్ తెప్పించు.
నువ్వు వెళ్ళి కూల్ డ్రింక్ తీసురా.
విషయం ఏంటో చెప్పు ముందు.
ఒరే నువ్వు గుళ్ళో అమ్మాయిని చూసావు చూడు, ఆ అమ్మాయి గురించి బోల్డ్ అంత ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను రోయ్.
ఏంట్రా ఇన్ఫర్మేషన్?
అదేంటంటే ఆ అమ్మాయి ఇదే ఊళ్ళో ఉంటుందిరా.
అడ్రస్?
ఆ అడ్రస్ ఆ ఒక్కటే తెలీదురా.
పోనీ ఏ కాలేజో తెలుసా?
కాలేజు ఆ ఒక్కటే తెలీదురా.
ఇప్పుడు నువ్వు అమ్మాయి గురించి లాగిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అమ్మాయి ఈ ఊళ్ళోనే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అడ్రస్ తెలియదు, ఏ కాలేజో తెలియదు, తెలియదంట్రా.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
ఆ అమ్మాయి ఈ ఊరే అని తెలుసు.
తెలుసు.
కాలేజీలో చదువుతుందని తెలుసు.
అవును తెలుసు.
వైజాగ్ లో ఉన్న కాలేజీలోని వెతికి పట్టుకుందాం.
ఏంటయ్యా హస్కు, బెల్ వినిపించలేదా? ఈ రోజు కొత్త లెక్చరర్ వస్తున్నాడు. He's there and dashing. Teaching లో స్పెషలిస్ట్. మిస్ అవ్వకండి.
ఓకే అలాగే sir.
ఓ వెళ్ళండి.
Good morning sir.
Same to you. Any problem? ఎదవా. సాధారణంగా అందరూ లెటర్ రాసి కింద పేరు రాస్తుంటారు. ఈడోడ పేరు రాసి లెటర్ రాస్తా మర్చిపోయాడు. ఏ స్టూడెంట్స్, నేను కొంచెం ఎక్కువ ఫ్రీడమ్ ఇస్తాను. ఈ రోజు నుంచి నేను లెక్చరర్ మీ స్టూడెంట్ లా కాకుండా అందరం ఫ్రెండ్స్ లా కలిసిపోదామే.
అలాగే రా.
రానా?
ఇప్పుడే కదరా ఫ్రెండ్స్ అన్నావు. ఫ్రెండ్షిప్ లో అరే ఊరే కదా, బే బామ్మర్ది కూడా ఉంటాయి.
కూర్చోబే.
ఆ
అవన్నీ తర్వాత కానీ ముందు లెసన్ మొదలెట్టవే.
వేనా? వద్దులే అమ్మా, నేను లెక్చర్ లా ఉంటాను, మీరు స్టూడెంట్ లా ఉండండి. ఎగ్జామ్స్ లో చెప్తాను ఈ పని. ఆ చూడండి, అలాగే నేను లెసన్ చెప్పే విధానం కూడా చాలా వెరైటీగా ఉంటది. అంటే నేను ప్రతిదీ బ్లాక్ బోర్డు మీద బొమ్మేసి చూపిస్తా అన్నమాట. ఈజీగా అర్థమవుద్దిగా. సో చేలో చదువుల పండగ,
దసరా పండగ, సంక్రాంతి పండగలా ఇలా చదువుల పండగ ఏంటండి?
సీఎం లేటెస్ట్ కాన్సెప్ట్ కాబట్టి మీరు యాక్సెప్ట్ చేయాలి. సో మనం ఇప్పుడు చెప్పుకోబోయే లెసన్ పేరు ఏంటంటే
వంకాయ్.
వంకాయ గురించి చెప్పమంటాం అంతే కదా. ఇది చాలా అవసరం, చెప్తా నేను, పెద్దగా అర్థం కాదు. వన్ ప్లస్ కాయ is equal to వంకాయ. ఇప్పుడు ఇది వన్ అయితే ఇది కాయ, దీని టెన్ అని కూడా పిలచ్చు. దీని పక్కన ఎన్ని కాయలు పెడితే అంత వాల్యూ పెరుగుద్ది. ఇందులో ఒక వంకాయని తీసుకుని దాని గింజల్ని గ్రైండర్ లో వేసి మిక్స్ చేసి బాగా పేస్ట్ చేసి ఎవడైనా బట్టతల మీద రాస్తే భయంకరంగా ఎంటుకలు మొలవచ్చేమో, ఎవడ తెలుసా? అలాగే మనం గుడికి వెళ్ళినప్పుడు టెంకాయ బదులు వంకాయ కొడితే ఇంకా పుణ్యం వస్తుందేమో, ఎవడ తెలుసా?
హలో మిస్టర్ వంకాయ్.
సార్ చూసారా శ్రద్ధగా అంటున్నారా? ఒకసారి పిన్ని తీసి కింద పడేస్తుండే క్లియర్ గా సౌండ్ వినిపిస్తుంది. Pin drop silence.
ఆహా, అయితే పిన్నేసి అటు చూడు.
యా. హే, ఎలా ఇచ్చారేంటి? మీరేం కంగారు పడకండి సార్, వీళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికి నా లెసన్ వెళ్తదే.
ఆగండి రేయ్! నాకు తెలుసురా నన్ను చూడగానే మీరు వెళ్ళిపోతారని, అందుకే మొత్తం గేట్లన్నీ తాళాలేసి జేబులో వేసుకున్నాను. నా లెసన్ అంటే తప్ప మీరేం చేయలేరు.
రే మమ్మల్ని ఇక్కడ వదిలిపెట్టవా?
రాయ్, ప్రజల వద్దకే పరిపాలన అనే మన ముఖ్యమంత్రి గారి ఇన్స్పిరేషన్ తో విద్యార్థుల వద్దకే విద్య అనే కొత్త కాన్సెప్ట్ ని ప్రవేశపెట్టాను. ప్రతి ఊర్లోని జన్మభూమి ఉన్నట్టే ప్రతి థియేటర్ లోని మన రీలోట్ ఉంటది. మీరు ఎక్కడ ఏ ఊర్లో ఏ థియేటర్కి వెళ్ళినా సరే మన రీలోట్ అడిపోద్ది. క్లాసులో అయితే జస్ట్ వన్ అవర్, అదే థియేటర్ లో అయితే టూ అండ్ హాఫ్ అవర్స్, పద్నాలుగు రీళ్లు. మీ ఇష్టమే.
వద్దు సార్ వద్దు, క్లాస్కే వస్తాం బాబు పద.
అలా రండిరా దారికి. నేను కూడా చదువుకునే రోజుల్లో మీకంటే బాగా ఎక్కువ చేశాను. ఓ మంచి సినిమా టైటిల్ చెప్పనా? క్లాసులో కలుద్దాం రా.
వామ్మో, వీడెక్కడ దొరికాడు బాబు?
ఒరే, మన కొత్త లెక్చరర్ ఏంట్రా బాబు, విద్యార్థుల వద్దకు విద్య అని మన ప్రాణం తీసేస్తున్నాడు.
వాడు క్లాస్ లో పాఠం చెప్తేనే అర్థం కాదు, ఇక థియేటర్ లో పాఠాలు మొదలు పెడితే ఇంకేం అర్థం అవుతురా?
అరే కొంపదీసి ఇక్కడ కూడా వస్తాడా బాబు?
ఓ
నాకు ఎన్ని కార్లున్నా బైక్ మీదే కాలేజీకి వస్తాను. ఎందుకో తెలుసా? నీకు సింప్లిసిటీ అంటే ఇష్టం అని. నా అందం చూసి ఎంతో మంది పడిచేస్తున్నా నేను మాత్రం నిన్నే ఇష్టపడుతున్నాను. ఎందుకో తెలుసా? నీ అమాయకత్వం నచ్చి. ప్రతి సంవత్సరం విఐపీల మధ్య జరుపుకునే నా బర్త్డే పార్టీని ఈసారి నీతో జరుపుకోవాలనుకుంటున్నాను. ఎందుకో తెలుసా? నా మనసులో ఉన్న భావాల్ని నీతో షేర్ చేసుకోవాలి. తప్పకుండా వస్తావు కదా?
రాష్ట్రపతి పదవికి ఆ
సార్, నా బాల్ లోపల పడింది.
వెళ్ళి తెచ్చుకోవయ్యా.
బండి బండి రైలు బండి తవలేది నా బొంద.
You you
ఐ యాం సో లక్కీ.
What?
అది ఆ బాలు నేను కావాలని వేయలేదండి.
నీ చీప్ ట్రిక్స్ అన్ని నాకు తెలుసు. Get lost.
అది కాదండి.
యూ
బాల్ మాత్రం వచ్చింది, బాలుగారు రాలేదేంటి?
అదృష్టం అంటే నాదేరా. ఆ రోజు గుళ్ళో కనిపించిన అమ్మాయి ఈ ఇంట్లో ప్రత్యక్షమైంది. యా
రే, మరి నీతో మాట్లాడిందా?
మాట్లాడటం ఏంట్రా బాబు, ముందా కాళ్ళు దుడుచుకునే పట్టాకి దండం పెట్టాలి. దాని దయ వల్లే ఒకళ్ళ మీద ఒకళ్ళం పడ్డాం.
ఒకళ్ళ మీద ఒకళ్ళ?
యా, కానీ తొక్కల బాయ్ మధ్యలో చైనా వాళ్ళ అడ్డొచ్చింది, అదే బ్యాడ్ లక్. కానీ ఒరే, ఆ అమ్మాయి కళ్ళల్లో ఉన్న పొగరు, చేతుల్లో ఉన్న పవరు సూపర్ రా.
రే, చేతిలో పవర్ అంటున్నావు, నాలుగు పీకిందా ఏంటి?
ఆ దెబ్బ తగిలుంటే చెంప చిల్లి చికెన్ అయి ఉండేది.
లవ్ సక్సెస్ కి సింబల్ చెంపదెబ్బేరా.
ఎనీవే, ఆ అమ్మాయి చూపు అగ్గిపుల్ల పరిచ అయ్యహో.
కంగ్రాట్స్ మేఘనా, నీ మ్యారేజ్ ఫిక్స్ అయిందటగా?
అవునే, ఎవరా కాదు మా బావే.
బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉన్నాయో తెలుసుకున్నావా?
సిగరెట్ తప్ప వేరే బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేవు.
అమ్మో, సిగరెటా? అంతకంటే బ్యాడ్ హ్యాబిటే ఉందే. సిగరెట్ తాగదని గవర్నమెంట్ బ్యాన్ చేసినా ఇంకా తాగుతూ గుండె జబ్బులు, క్యాన్సర్ ని కొని తెచ్చుకుంటున్నారు. ముందు అర్జెంట్ గా నీ ఉడ్బితో అలవాటు మాన్పించు.
ఒరే బామర్ది, ఎవర్రా ఈ కొత్త కలరు సిగరెట్ గురించి తెగ లెక్చర్ ఇచ్చేస్తుంది? అబ్బో, అరే సిగరెట్ ఇరా. ఎవర్రా అమ్మాయి అక్కడ జెండా కర్లా నిలబడి సిగరెట్ గురించి తెగ లెక్చర్ ఇచ్చేస్తుంది? ఆ అమ్మాయికి సిగరెట్ తాగేవాలంటే ఎలర్జీ అంట. ఆ అదేం జబ్బురా?
క్యాన్సర్.
ఆ క్యాన్సర్ వస్తుందంట, గుండె జబ్బులు వస్తాయంట. అమ్మాయిలు సిగరెట్ తాగే ఈ రోజుల్లో ఇది మరీ టూ మచ్.
కరెక్ట్ రా మావా, ఆ అమ్మాయికి సిగరెట్ మహిమ తెలియక అలా చెప్పింది. సిగరెట్ ఎవరు కనిపెట్టారో తెలియదు కానీ ఆడి ఫోటోకి దండేసి సిగరెట్ వెలిగించి ఆడి ముందు పెట్టి దండ పెట్టుకోవాలరా.
రే, అది ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకుని వస్తుంది, ఆ అమ్మాయి సిగరెట్ గురించి క్లాస్ పీకింది. అదిగో అదే జెండా కర్ర.
కాలేజ్ క్యాంపస్ అని చూడకుండా సిగరెట్లు కాలుస్తావా?
నేనా?
సరే, నువ్వు కాలిస్తే కాల్చావు, మమ్మల్ని అందరినీ ఎందుకురా చెడగొడతావు?
మిమ్మల్ని?
ఇక్కడ ఎంతో మంది అమ్మాయిలు ఉంటారు, మాలాంటి అమాయకులు ఉంటారు.
నువ్వు అమ్మాయి
నువ్వు నోరు మీరా. అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి? మేము ఇక్కడ చదువుకోవడానికి వచ్చాం, నీలాగా లోపల తిరగడానికి రాలేదు.
నేను లోపల
నువ్వు చస్తే చావు, మమ్మల్ని ఎందుకు చంపుతావు? ఏం పాపం చేసావు? ఏం పాపం చేసావు? ప్రిన్సిపాల్ దగ్గర పద, నీ సంగతి తెలుస్తా. పదరా.
నాకు పెద్ద పెద్ద మాటలు ఎందుకు?
ఏమండి, ఆడాళ్ళు గడ్డి పెడితే కానీ బుద్ధి రాదురా.
మధ్యలో అమ్మాయి ఎందుకు అనవసరంగా?
ఏమండి, వీడు పెద్ద ఉద్ధరిస్తాడు కదా, వీడి తల్లిదండ్రులు కష్టపడి వీడికి డబ్బు పంపించేది, వీడేమో ప్యాకెట్స్ మీద ప్యాకెట్ సిగరెట్ తాగుతున్నాండి.
నేను ఎప్పుడు తాగాను? మీరేగా ఫస్ట్ తాగలేదు.
ఏయ్ నువ్వు నోరు ముయ్ ముయ్ మూస్తావా? మమ్మల్ని కూడా తాగమంటున్నా అండి.
నాకేం తెలుసు
పబ్లిక్ ప్లేస్ లో సిగరెట్ తాగడం బ్యాన్ అని మీకు తెలుసు కదా, క్యాన్సర్ గుండెపోటు వస్తుందని మీకు తెలుసు కదా, అయినా సిగరెట్ సిగరెట్ తాగుతున్నా అండి. ఇవాళ సిగరెట్ అంటాడు, రేపు మందు అంటాడు, ఎల్లుండి అమ్మాయి అంటాడు, ఇలా అందరినీ చెడగొడుతున్నా అండి.
నేనా?
ఏమండి మాడుతున్నాగా? ఏమండి, ఇదే మీ తమ్ముణ్ణో మీ ఫాదర్నో లేకపోతే లవర్నో చెడగొడితే మీరు ఊరుకుంటారా?
ఊరుకోను, చెప్పు తీసి కొడతాను.
మరేం చేస్తారు? రండి, లేట్ ఎందుకు, వేగండి. అరే బామ్మర్ది, ఏమనుకోమాకరా, ఆ రోజు గుళ్ళో కనిపించిందని చెప్పాను స్వప్న, తనేరా. తన దగ్గర మార్కులు కొట్టేద్దామని నేను చెప్తా కొట్టించాను. ప్లీజ్ రా, ఏమనుకోమాకరా.
ఆ ముక్క ముందు చెప్తే నాలుగు దెబ్బలు ఎక్కువ తినేవానిగా.
Thank you మా. ఏమండి, ఆ రోజు నేను జారిపడి కంగారులో మీ మీద పడి మన ఇద్దరి మధ్య ఆ బాల్ పడి.
అవన్నీ ఇప్పుడు ఎందుకండి?
లేదండి, నిజంగా నేను ఆ రోజు బాల్ కోసం వచ్చాను. ఆ రోజు ఏదైనా పొరపాటు జరుగుంటే I'm sorry అండి.
అప్పుడు తప్పు చేసినా ఇప్పుడు మంచి పని చేశారు. It's okay, bye.
రే రే ఓకే అంది గారా, పనిలో పని I love you చెప్పావా?
రే, ఆడపిల్ల ఎప్పుడైనా తనకు తానుగా I love you చెప్తేనే థ్రిల్ రా.
అదెలా రా?
శాటిలైట్ ద్వారా వెళ్తాను.
శాటిలైటా?
హాయ్, మీతో కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. ఇవాల్టి కార్యక్రమంలో చాలా లవ్ లెటర్స్ వచ్చాయండి. ముందుగా వైజాగ్ నుంచి బాలు అనే అబ్బాయి తన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే స్వప్న గురించి ఏం రాశాడో చదువుదాం. హాయ్ స్వప్న, ఇంత డేర్గా లెటర్ రాశానని తిట్టుకోకు. మొదటిసారిగా నిన్ను గుళ్ళో చూసినప్పుడు మనసు పడ్డాను. రెండోసారి బాల్ కోసం నీ బెడ్రూంలోకి వచ్చినప్పుడు ప్రేమలో పడ్డాను. తర్వాత ఆలోచించి ఆలోచించి నువ్వే కావాలని అభిప్రాయపడ్డాను. నా సిన్సియర్ లవ్ ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక ఈ ప్రోగ్రాం ద్వారా తెలియచేస్తున్నాను. ఇట్లు బాలు.